Welcome to Syera Media. మన రాష్ట్రంలో ఎన్నో చెరువులు, ఎన్నో కుంటలు పెద్ద ఎత్తున అక్రమానికి గురవుతున్నాయి. ఈ విషయం గురించి మనతో మాట్లాడడానికి కెవిపిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అతిమేల మాణిక్యం గారు మనతో ఉన్నారు. ఈ విషయాన్ని ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం.
నమస్కారం. Syera Mediaకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు చెరువులు, కుంటలు కబ్జాల మీద ప్రత్యేకంగా చర్చనీయాంశంగా పెట్టడం అనేటటువంటిది స్వాగతించవలసినటువంటిది. మనం చూస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో హైదరాబాద్లో హైడ్రా పేరుతోని వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చెరువులు, కుంటలు కబ్జాలకు గురైనటువంటి వాటన్నిటిని కూడా ఈరోజు తొలగించేటటువంటి ప్రక్రియను చేస్తూ ఉంది. దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. కానీ సంగారెడ్డి జిల్లాలో కూడా ఈరోజు పెద్ద ఎత్తున చెరువులు, కుంటలు ఈరోజు కబ్జాలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సంగారెడ్డి జిల్లాలో మూడు వేల ఒక వంద నలభై చెరువులు ఉన్నాయి, ఇంకా వేల కుంటలు ఉన్నాయి, అట్లే నాలాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళ రియల్ ఎస్టేట్ పెరగడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెరువులు, కుంటలు అనేటటువంటిది ఏది కూడా చూడకుండా ఈరోజు కబ్జాలు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ సంగారెడ్డి జిల్లా అంటే హైదరాబాదుకు రాజధానికి ఆనుకొని ఉండడం, అట్లనే ఇవాళ హెచ్ఎండిఏ పరిధి సంగారెడ్డి వరకు కూడా ఉండడం, ఈరోజు నేషనల్ హైవేలు ఈరోజు సంగారెడ్డి జిల్లా నుంచే ప్రధానంగా పోవడం, దీంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేటటువంటిది ప్రధానంగా పెరిగింది. దాంతో ఈరోజు ఈరోజు ఎక్కడ భూములు కనిపిస్తే అక్కడ కబ్జాలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లనే చెరువులు, కుంటలు అనేటటువంటిది ఈరోజు చాలా ముఖ్యమైనటువంటిది. మనం చూసాం కేరళలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున వరదలు ఈరోజు వచ్చి గ్రామాల గ్రామాల కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒకసారి చెరువులు, కుంటలు ఇటువంటి అన్నింటిని కూడా అక్రమంగా కట్టాల కట్టడాలు జరిగితే ప్రకృతి వైపరీత్యాలు ఏ రకంగా వస్తాయి, ప్రజల యొక్క నష్టం, ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ లేదు ఏ రకంగా నష్టం జరుగుతుంది అనేది ఇటీవల కాలంలో అది కేరళ కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, ఉత్తర అంచెలుగా ఉత్తరాంచల్ కానీ, హిమాచల్ ప్రదేశ్లో కానీ, అనేక హర్యానాలో కానీ ఇటువంటి అనేక ఘటనలు గతంలో బీహార్లో కానీ చాలా చోట్ల ఇవన్నీ కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది వరదల సందర్భంగా. కానీ ఈరోజు పాలకుల యొక్క నిర్లక్ష్యం చాలా పెద్ద ఎత్తున కనిపిస్తూ ఉంది. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు అధికారులను ప్రభావితం చేసి ఈరోజు కబ్జాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం, అటు పటాన్చెరు కానీ, అమీన్పూర్ కానీ, జిన్నారం కానీ, గుమ్మడిదల కానీ, ఇటు రామచంద్రపురం కానీ ఈ మండలాలు పెద్ద ఎత్తున వందల చెరువులు ఉంటే వందల చెరువులు కూడా ఈరోజు పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉంది. వాటి మూలంగా ఈరోజు ఎక్కడ వర్ష వర్షాకాలం వచ్చేటటువంటి నీళ్లు ఎక్కడ పోవాలో తెలియనటువంటి పరిస్థితి, భవిష్యత్తులో అక్కడ కట్టేటటువంటి వెంజ కాలనీలలోకి, ఇండ్లలోకి నీళ్లు పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు ప్రకృతి చాలా బీభత్సంగా వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటు సంగారెడ్డి కూడా సంగారెడ్డి నియోజకవర్గంలోని ఇటు కంది మండలం కానీ, ఇట్లా కొండాపూర్ మండలం కానీ, ఇటు సంగారెడ్డి కానీ, ఈ మండలాల్లో కూడా పెద్ద ఎత్తున కబ్జాలకు గురవుతుంది. సదాశివపేట కానీ ఇవన్నీ కబ్జాలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వీటి మూలంగా ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వానికి ఒక దిక్కు నష్టం జరుగుతుంది, ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతుంది.
అధికారులు ఎవరు అడుగుతలేరని అట్లాంటి క్వశ్చన్లు వేయవు.
మరో పక్కన ఈరోజు చెరువులు కుంటల కింద ఆయకట్టు అనేటటువంటి పెద్ద ఎత్తుంది, ఆ ఆయకట్టు ధ్వంసమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా మొత్తంగా చూసినప్పుడు చాలా పెద్ద ఎత్తున ఇవాళ చెరువులు కుంటలు పోవడం మూలంగా ప్రజలకు నష్టం జరిగేటటువంటి పరిస్థితి ఉంది. అట్లనే ఈరోజు గ్రౌండ్ వాటర్ కూడా ఈ చెరువులు కుంటలు ఉండడం వల్ల ఈరోజు వరద నీళ్ళ ఛానల్ చేరడం వల్ల ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వరద పెద్ద ఎత్తున గ్రౌండ్ వాటర్ పెరిగేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇవి ధ్వంసం కావడంతో ఆ అవకాశం లేకుండా పోయేటటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తు తరాలకు నష్టం వాటిల్లేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని చెరువులు కుంటలు అనేటటువంటిది కాపాడడం అనేటటువంటిది, వాటిని రక్షించడం అనేటటువంటిది ప్రభుత్వం బాధ్యత, ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రధానంగా ఉంటుంది. అట్లనే ప్రజల యొక్క బాధ్యత కూడా ఉంటుంది అనేటటువంటిది మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఆ వాటిని కాపాడే దానికోసం ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వం సిద్ధంగా కావాలి. ఇటు హైదరాబాద్లో ఎట్లయితే ఈరోజు చర్యలు తీసుకుంటా ఉందో ప్రభుత్వం, సంగారెడ్డి జిల్లాలో కూడా ముఖ్యంగా ఇటు ప పటాన్చెరు నియోజకవర్గం, సంగారెడ్డి నియోజకవర్గంలో ఉన్నటువంటి చెరువులు కుంటలు కాపాడడానికి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కానీ అట్లనే ఉన్నతాధికారులు కానీ ఈరోజు చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం.
ఈ విధమైన అక్రమాల కట్టడికి మరి ప్రభుత్వం ఏమైనా సహకరిస్తుంది అంటున్నారా?
ఇవాళ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ వరకు ఈరోజు హైడ్రా పేరుతో ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు చూస్తూ ఉంది. ఈరోజు చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తా ఉంది. కొంతమంది ప్రముఖులై కూడా ఈరోజు డైరెక్ట్గా వాటన్నిటిని ఎన్కన్వెన్షన్ కానీ ఇతర వాటన్నిటిని కూడా కూల్చేస్తున్నామని చెప్పి చెప్తుంది. అంటే ఈ పేరుతోని పేదలు ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో అటువంటి వాళ్ళని కూల్చడం ద్వారా వాళ్ళకి ప్రత్యామ్నాయం ఒకవేళ కనుక అక్రమాలకు ఎఫ్టీఎల్లో ఉంటే, బఫర్ జోన్లో ఉంటే అటువంటి వాటిని ఈరోజు తొలగించినా సరే వాళ్ళకు ప్రత్యామ్నాయంగా చూపెట్టాలి. అట్లనే ఈరోజు సంపన్నులు ఉన్నారు, వాళ్లకు ఎటువంటి ఇతర ప్రత్యామ్నాయం అవసరం లేదు. కానీ అటువంటి వాటి మీద ఉక్కుపాదం మోపవలసినటువంటి అవసరం ఉంది. అక్కడ చేసినట్టుగానే సంగారెడ్డి జిల్లాలో కూడా చేయాలి అనేది మేము కోరుతా ఉన్నాం. కానీ ప్రభుత్వం అటువైపు లేదు, హైదరాబాద్ మీద దృష్టి ఉన్నది తప్ప ఈరోజు జిల్లాలో ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం కానీ ఇటు సంగారెడ్డి నియోజకవర్గం మీద కానీ అటువంటి దృష్టి పెట్టాలి అనేటటువంటిది ఇవాళ కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ పటాన్చెరువుకు సంబంధించినటువంటి ఈరోజు అమీన్పూర్ సంబంధించినటువంటి చెరువు పూర్తిగా ధ్వంసమైపోయింది. ఇవాళ ఆ చెరువులోనే పెద్ద పెద్ద ఈరోజు అపార్ట్మెంట్లు వెలిసినటువంటి పరిస్థితి ఉంది, వెంచర్లు వెలిసినటువంటి పరిస్థితి ఉంది. ఇటు కంది పెద్ద చెరువులో పూర్తిగా అనేక విద్యా సంస్థలు వచ్చినాయి, బఫర్ జోన్లో విద్యా సంస్థలు కట్టారు.
ఎంత జరుగుతున్నా అధికారులకు ఏం కనిపించట్లేదా? కనిపించ. చిన్నప్పుడు డబ్బులు తీసుకొని చూస్తున్నటువంటి.
అట్లనే ఎఫ్టీఎల్లో వెంచర్లు వేసినటువంటి పరిస్థితి ఉంది, కట్టడాలు నిర్మాణాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు మల్కాపూర్ చెరువు కూడా దాదాపుగా వంద ఎకరాలు ఉన్నటువంటి చెరువే వంద ఎకరాలు ఉన్నది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అంటే ఇంకా చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. కానీ అది పూర్తిగా ఈరోజు వెంచర్లతోని వాటి అన్నిటితోని కూడా దాన్ని కుంచుకుపోయినటువంటి పరిస్థితి. ఆ రకంగా ఈరోజు నష్టం జరుగుతుంది. ఈరోజు ప్రభుత్వం నుంచి స్పందన రావాల్సినటువంటి అవసరం ఈరోజు ఉంది.
మరి ప్రభుత్వం ఏం స్పందించట్లేదంటారా వీటి మీద? ఇన్ని రోజులు జరుగుతూనే ఉన్నాయి కదా.
ప్రభుత్వం ఎన్నికల కన్నా ఎన్నికల సందర్భంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే అక్రమాలు, గత ప్రభుత్వంలో అక్రమాలు జరిగాయి, అక్రమాలన్నింటినీ కూడా ఈరోజు మేము తొలగిస్తామని చెప్పేసి చాలా గొప్పలుగా ఎన్నికల కంటే ముందు చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. దాదాపు ఎనిమిది నెలలు గడుస్తూ ఉంది. ఇప్పటిదాకా హైదరాబాద్లో ఇప్పుడు హైదరాబాద్ పేరుతో జరుగుతుంది తప్ప జిల్లాలో ఎటువంటి స్పందన లేదు. జిల్లాలో అధికారులు స్పందించవలసినటువంటి అవసరం ఉన్నది. మేము అడుగుతున్న జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి, ఇరిగేషన్ శాఖ స్పందించాలి, రెవెన్యూ శాఖ స్పందించాలి. ఈరోజు వాళ్ళ అవసరాల కోసం, రాజకీయ అవసరాల కోసం చర్యలు కాదు, ప్రజల అవసరాలు, ప్రజల యొక్క సంపద ఈరోజు రక్షించేదానికోసం ఈరోజు చర్యలు తీసుకోవాలి అనేటటువంటిది మేము కోరుతా ఉన్నాం. ఆ రకమైనటువంటి చర్యలు ఈరోజు అధికారుల నుంచి కనిపించడం లేదు.
ఒకప్పుడు మిషన్ కాకతీయ అంటూ చెరువులు తవ్వించారు, కానీ ఇప్పుడు ఆ చెరువులే కనిపించడం లేదు. దీనికి గల కారణాలు చెప్పగలరా?
గత ప్రభుత్వంలో మిషన్ కాకతీయ పేరుతో పెద్ద ఎత్తున చెరువులు తవ్వించి మంచి కార్యక్రమం చేసింది. దాని ద్వారా కొంత వర్ష ధార నీళ్ళు అనేటటువంటిది రావడం ద్వారా చెరువులు కుంటలు నిండుకుని వాటి ద్వారా గ్రౌండ్ వాటర్ కూడా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ సందర్భంలో కూడా అంటే వాళ్ళ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అనేటటువంటిది అప్పుడు కబ్జాలకు గురైనాయి, ఇప్పుడు కబ్జాలకు గురవుతున్నాయి. వీటన్నిటి వెనకాల కూడా రాజకీయ నాయకు, అధికార పార్టీ యొక్క నాయకుల యొక్క హస్తం ఉంటుంది. వాళ్ళ ఒత్తిళ్ల మేరకే అధికారులు ఈ రకమైనటువంటి అనుమతులు కానీ ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, వెంచర్ల ఓనర్లకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు, బిల్డర్లకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎఫ్టీలో బఫర్ జోన్లో కట్టడానికి కానీ, ఎఫ్టీఎల్లో కట్టడానికి కానీ వాటన్నింటినీ కూడా వాళ్ళే అనుమతులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇరిగేషన్ శాఖ తెలుసు, ఇవ్వకూడదు అనేటటువంటిది తెలుసు, అయినా సరే దాంట్లో ఇస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అది చాలా దుర్మార్గమైనటువంటిది. అందుకని ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందే. ఇవాళ పెద్ద పెద్ద కట్టడాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకమైనటువంటిది కనుక ఈరోజు మొత్తం చెరువులే ధ్వంసమైపోతే భవిష్యత్ తరాలకు చాలా ఆగంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!